ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 41వ అధ్యాయము. 1. చిత్రపటము యొక్క వృత్తాంతము. 2. గుడ్డపీలికలను దొంగిలించుట. 3. జ్ఞానేశ్వరి పారాయణము. గత అధ్యాయములో చెప్పిన ప్రకారము ఈ ఆధ్యాయములో చిత్రపటము యొక్క వృత్తాంతమును జెప్పెదము. గత ఆధ్యాయములోని విషయము జరిగిన 9 సంవత్సరముల తదుపరి అలీ మహమ్మద్ హేమత్ పంతును కలిసి ఈ దిగువ కథ నతనికి జెప్పెను. యొకనాడు బొంబాయి వీధులలో బోవునప్పుడు వీధిలో తిరిగి యమ్మువాని వద్ద అలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొనెను. దానికి చట్రము కట్టించి తన బాంద్రా ఇంటిలో గోడకు వ్రేలాడవేసెను. ఎతడు బాబాను ప్రేమించుటచే ప్రతిరోజు చిత్రపటము దర్శనము చేయుచుండెను. హేమట్ పంతుకు ఆ పటమిచ్చుటకు 2 నెలల ముందు ఎతడు కాలుమీద కురుపులేచి బాధపడుచుండెను. దానికి శస్త్రచికిత్స జరిగెను. అప్పుడతడు బొంబాయిలోనున్న తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్భాయింటిలో పడియుండెను. బాంద్రాలో తన ఇల్లు 3 మాసముల వరకు మూయబడియుండెను. ఎక్కడా ఎవ్వరునూ లేకుండిరి. అచ్చట ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రహిమాన్ బాబా, మౌలానాసాహెబు మొహమ్మద్ హుసేను, సాయిబాబా, తాజుద్దీన్ బాబా మొదలగు సజీవ యోగుల పటములుండెను. వానిని కూడా కాలచక్రము విడువలేదు. అతడు వ్యాధితో బాధపడుచూ బొంబాయిలో నుండెను. బాంద్రాలో యా పటములేల బాధపడవలెను? పటములకు గూడ చావు పుట్టుక లున్నట్లుండెను. పటములన్నీయూ వానివాని యదృష్టములనుభవించెనుగాని సాయిబాబా పటము మాత్రము యా కాలచక్రమును తప్పించుకొనెను. అదెట్లు తప్పించుకొనగలిగెనో నాకింతవరకు చెప్పలేరైరి. దీనిని బట్టి సాయిబాబా సర్వాంతర్యామియనియు సర్వవ్యాపియనియు ననంతశక్తుడనియు తెలియుచున్నది. అనేక సంవత్సరముల క్రిందట యోగియగు అబ్దుల్ రహిమాన్ బాబా యొక్క చిన్న పటమును మహమ్మద్ హుసేన్ తారియా వద్ద సంపాదించెను. దానిని తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్ బాయికి ఇచ్చెను. అది ఎతని టేబిల్లో 8 సంవత్సరములు పడియుండెను. యొకనాడు అతడు జూచెను. అతడు దానిని ఫోటోగ్రాఫర్ దగ్గరకు తీసుకునిపోయి సజీవ ప్రమాణమంత పెద్దదిగా చేయించి దాని ప్రతులను తన బంధువులకు స్నేహితులకు పంచిపెట్టెను. అందులో నొకటి అలీ మహమ్మద్ కిచ్చెను. దానినతడు తన బాంద్రా ఇంటిలో బెట్టెను. నూర్ మహమ్మద్ అబ్దుల్ రహిమాన్ గారి శిష్యుడు గురువు నిండు దర్బారులో నుండగా నతడు గురువుగారికి దీనిని కానుకగా నిచ్చుటకు పోగా వారు మిక్కిలి కోపించి కొట్టబోయి నూర్ మహమ్మదు నచుట నుండి తరిమివేసిరి. ఎతడు మిగుల విచారపడి చీకాకు పొందెను. తన ద్రవ్యమంతయు నష్టపడుటయేగాక గురువుగారి కోపమునకు అసంతుష్టికి కారణమాయెనుగదాయని చింతించెను. విగ్రహారాధన గురువుగారికి ఇష్టములేకుండెను.
యా పటమును అపోలో బందరుకు తీసుకుని బోయి యొక పడవను అద్దెకు గట్టించుకొని సముద్రములోనికి బోయి దానినక్కడ నీళ్లలో ముంచివేసెను. తన బంధువుల వద్దనుంచి స్నేహితుల వద్దనుంచి పటములను దెప్పించి వానిని కూడా బాంద్రా సముద్రములో ముంచెను. యా సమయమున అలీ మహమ్మద్ తన బావమరిది ఇంటిలో యుండెను. యోగుల పటములను సముద్రములో పడవైచినచో తన వ్యాధి కుదురునని బావమరిది జెప్పెను. ఇది విని అలీ మహమ్మద్ తన మేనేజర్ను బాంద్రా ఇంటికి బంపి ఎక్కడున్న పటములనన్నింటినీ సముద్రములో బడివేయించెను. 2 నెలల పిమ్మట అలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగిరాగా బాబా పటము ఎప్పటివలే గోడమీద నుండుట గమనించి యాశ్చర్యపడెను. తన మేనేజర్ పటములన్ని దీసివైచి బాబా పటమునెట్లు మరచెనో యతనికే తెలియకుండెను. వెంటనే దానిని తీసి బీరువాలో దాచెను. లేకున్న తన బావగారు దానిని జూచినచో దానిని గూడా నాశనము చేయునని భయపడెను. దానినెవ్వరికివ్వవలెను, దానినెవరు జాగ్రత్తపరచెదరు, దానిని భద్రముగా నెవరుంచగలరు అను విషయముల నాలోచించుచుండగా సాయిబాబాయే తనకు స్వయముగా సలహానిచ్చి మౌలానా ఇస్ము ముజాఫర్ను కలిసి వారి అభిప్రాయము ప్రకారము చేయవలసినదని జెప్పెను. అలీమహమ్మద్ మౌలానాను గలిసికొని జరిగినదంతయు జెప్పెను. ఇరువురును బాగుగా ఆలోచించి యా పటమును హేమాడ్ పంతుకివ్వ నిశ్చయించిరి. యతడు దానిని జాగ్రత్తపర్చునని తోచెను. ఇద్దరును హేమాడ్ పంతు వద్దకు బోయిరి. సరియైన కాలములో దానిని బహూకరించిరి. ఈ కథను బట్టి బాబాకు భూతభవిష్యద్వర్తమానములు తెలియుననియు చాకచక్యముగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలనెట్లు నెరవేర్చుచుండెనో కూడా తెలియచున్నది. ఎవరికైతే ఆధ్యాత్మిక విషయములలో నెక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించుటేగాక వారి కష్టములను దొలగించి వారిని ఆనందభరితులుగా జేయుచుండిరని రాబోవు కథవలన తెలియను. గుడ్డపీలికలను దొంగిలించుట జ్ఞానేశ్వరి చదువుట. బీవీదేవు దహనులో మామలతుదారు జ్ఞానేశ్వరిని ఇతర మతగ్రంథములను చదువవలెనని చాలా కాలం నుండి కోరుచుండెను. భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు వ్రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి. ప్రతిదినమూ భగవద్గీతలో నొక అధ్యాయమును ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణ జేయుచుండెను. కాని జ్ఞానేశ్వరిని ప్రారంభించగనే ఏదో యవాంతరము లేర్పడుటచే పారాయణమాగిపోవుచుండెను. 3 నెలల సెలవుపెట్టి షిరిడీకి వెళ్ళి ఎక్కడ నుండి తన స్వగ్రామమగు పౌడుకు బోయెను. ఇతర గ్రంథములన్నీయు నచట చదవగలిగెను. కాని జ్ఞానేశ్వరి ప్రారంభించగనే ఏమో విపరీతమైన చెడ్డ యాలోచనలు తన మనస్సున ప్రవేశించుటచే చదువలేకుండెను. యాతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదువలేకబోయెను. కాబట్టి బాబా తనకు యా గ్రంథమందు శ్రద్ధ కలుగచేసినప్పుడే దానిని చదువుమని వారి నోటివెంట వచ్చినప్పుడే దానిని ప్రారంభించెదననియు ఎంతవరకు దానిని తెరువననియు నిశ్చయము చేసికొనెను. అతడు 1914 సంవత్సరము ఫిబ్రవరి నెలలో కుటుంబసహితముగా షిరిడీకి వెళ్ళెను. ఎక్కడ ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుంటివాయని బాపుసాహెబ్ జోగ్ దేవుగారి నడిగెను. దేవు తనకు అట్టి కోరిక గలదనియు గాని దానిని చదువుటకు శక్తి చాలకుండెననియు బాబా యాజ్ఞాపించినచో దానిని ప్రారంభించదననియు జెప్పెను. అప్పుడు జోగ్ ఒక పుస్తకమును దీసికొని బాబాకిచ్చినచో దానిని వారు తాకి పవిత్రము జేసి ఇచ్చెదరనియు అప్పటినుండి నిరాటంకముగా చదువవచ్చుననియు దేవుకు సలహానిచ్చెను. బాబాకు తన యుద్దేశము దెలియును గనుక దేవుగారట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేదా? దానిని పారాయణ జేయుమని స్పష్టముగా నాజ్ఞాపించలేడా యనెను. దేవు బాబాను దర్శించి 1 రూపాయి దక్షిణ నిచ్చెను. బాబా 20 రూపాయలు దక్షిణ ఎడుగగా దాని చెల్లించెను. యానడు రాత్రి బాలకరాముడను వానిని కలిసికొని ఎతడు బాబాయందు భక్తిని వారి అనుగ్రహమును ఎట్లు సంపాదించెనని ప్రశ్నించెను. మరుసటి దినము హారతి పిమ్మట ఎంతయు దెలిపెదనని ఎతడు బదులిచ్చెను. యా మరుసటి దినము దర్శనము కొరకు దేవు వెళ్ళగా బాబా యతనిని 20 రూపాయలు దక్షిణ ఇమ్మనెను. వెంటనే దేవు దానిని చెల్లించెను. మసీదు నిండా జనులు నిండియుండుటచే దేవు యొక్క మూలకు బోయి కూర్చుండెను. బాబా యతనిని బిలిచి తన దగ్గర శాంతముగా కూర్చొనమనియెను. దేవు అట్లనే చేసెను. మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయిన తరువాత దేవు బాలకరాముని జూచి యాతని పూర్వ వృత్తాంతముతోపాటు బాబా యాతని కేమేమి జెప్పెనో ధ్యానము నెట్లు నేర్పెరో యని యడుగగా బాలకరాముడు వివరములు జెప్పుటకు సిద్ధపడెను. అంతలో బాబా చంద్రు అను కుష్ఠురోగభక్తుని బంపి దేవును తీసుకుని రమ్మనెను. దేవు బాబా వద్దకు బోగానెవరితో ఏమి మాట్లాడుచుంటివని బాబా ఎడిగెను. బాలకరామునితో మాట్లాడుచుంటిననియు బాబా కీర్తిని వినుచుంటిననియు ఎతడు చెప్పెను. తిరిగి బాబా 25 రూపాయలు దక్షిణ అడిగెను. వెంటనే దేవు సంతోషముతో దక్షిణ చెల్లించెను. అతనిని బాబా లోపలకు దీసికొనిపోయి స్తంభము వద్ద కూర్చుండి, నా గుడ్డ పీలికలను నాకు దెలియకుండ దొంగిలించితివేలా యనెను. దేవు తనకు ఆ గుడ్డ పీలికల గూర్చి ఏమియూ తెలియదనెను. బాబా యతనిని వెదకుమనెను. అతడు వెదకెను, కాని ఎచ్చట ఏమియూ దొరకలేదు. బాబా కోపగించి ఇట్లనెను, ఇక్కడ ఇంకెవ్వరూ లేరు, నీ వోక్కడివే దొంగవు. ముసలితనముచే వెండ్రుకలు పండినప్పటికిని ఇచ్చటకు దొంగిలించుటకు వచ్చితివా?
యని కోపగించెను. బాబా మతిచెడిన వానివలె తిట్టి కోపగించి చీవాట్లు పెట్టెను. దేవు నిశ్శబ్దముగా కూర్చుండెను. దేవు తాను సటకా దెబ్బలు కూడా తినునేమో ఎనుకొనెను. ఒక గంట తరువాత బాబా యతనిని వాడాకు వెళ్ళుమనెను. దేవు అచటికేగి జరిగినదంతయు జోగుకు బాలకరామునకు తెలియజేసెను. సాయంకాలమందరిని రమ్మని బాబా కబురు పంపెను. ముఖ్యముగా దేవును రమ్మనెను. నా మాటలు వృద్ధుని బాధించియుండవచ్చునుగాని ఎతడు దొంగిలించుటచే నేనట్లు పలకవలసి వచ్చెనని బాబా నుడివెను. తిరిగి బాబా 12 రూపాయలు దక్షిణ ఎడిగెను. దేవు దానిని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారము చేసెను. బాబా ఇట్లనెను: ప్రతిరోజూ జ్ఞానేశ్వరిని చదువుము. పోయివాడాలో కూర్చుండుము. ప్రతినిత్యము కొంచెమైనను క్రమము తప్పక చదువుము. చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము. నేను నీకు జాల్తారు సెల్లానిచ్చుటకు ఇచ్చట కూర్చొనియున్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగిలించెదవేలా? నీకు దొంగతనమునకు అలవాటు పడవలననియున్నదా? బాబా మాటలు విని దేవు సంతసించెను. బాబా తనను జ్ఞానేశ్వరిని ప్రారంభించుమని యాజ్ఞాపించెననియూ, తనకు కావలసినదేదో ఇది దొరికెననియూ, ఎప్పటినుండి తాను సులభముగా చదువగలననియూ ఎనుకొనెను. తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారమొనర్చెను. తాను శరణు వేడెను. కనుక తనను బిడ్డగా నెంచి జ్ఞానేశ్వరి చదువుటలో తోడ్పడవలసినదని బాబాను వేడుకొనెను. పీలికలు దొంగిలించుటయనగా నేమో దేవు అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటయే గుడ్డపేలికలు దొంగిలించుట. బాబా కట్టి వైఖరి ఇష్టములేదు. ఏ ప్రశ్నకైనా సమాధానము ఇచ్చుటకు తామే సిద్ధముగా నుండిరి. ఇతరుల నడుగుట బాబాకు ఇష్టములేదు. అందుచే నతని బాధించి చీకాకు పెట్టెను. అదియనుగాక ఇతరుల నడుగకుండ బాబానే సర్వము ఎడిగి తెలుసుకొనవలెననియు నితరుల ప్రశ్నించుట నిష్ప్రయోజనమనియు జెప్పెను. దేవుయా తిట్లను పువ్వులు ఆశీర్వాదములుగా భావించి సంతుష్టితో ఇంటికి బోయెను. యాసంగతి ఎంతటితో సమాప్తి కాలేదు. చదువుమని యాజ్ఞాపించి బాబా యూరుకొనలేదు. ఒక సంవత్సరము లోపుగా బాబాదేవు వద్దకు వెళ్ళి వాని అభివృద్ధిని కనుగొనెను. 1914 సంవత్సరము ఏప్రిల్ నెల 2వ తేదీ గురువారము ఉదయము బాబా స్వప్నములో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బోధపడుచున్నదా లేదా యని అడిగెను. లేదు యని దేవు జవాబిచ్చెను. బాబా, ఇంకా ఎప్పుడు దెలిసికొనెదవు? దేవు కండ్ల తడిపెట్టుకుని, నీకృపను వర్షింపనిదే పారాయణము చీకాకుగానున్నది, బోధపడుట చాలా కష్టముగాయున్నది. నేను దీనిని నిశ్చయముగా జెప్పుచున్నాను యనెను. బాబా, చదువునప్పుడు నీవు తొందరపడుచున్నావు, నా ముందర చదువుము, నా సమక్షమున చదువుము. దేవు, ఏమి చదువవలెను? బాబా, యాధ్యాత్మ చదువుము. పుస్తకమును దీసికొని వచ్చుటకు దేవు వెళ్ళెను. ఎంతలో మెలకువ వచ్చి కండ్లు తెరచెను. ఈ దృశ్యమును జూచిన పిమ్మట దేవుకెంత యానందము సంతోషము కలిగెనో చదువరులే గ్రహింతురుగాక. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 41వ అధ్యాయము సంపూర్ణము.